మా ఇది పడదుగా.
ఏమంటాయా?
నిన్ను బుస కొడుతుంది.
ఏ?
యూట్యూబ్ ఛానల్.
అయ్యా పెట్టాలా కదా.
ఒరిజినల్ జాతిది.
ఇది ఒరిజినల్ జాతి.
మా జాతి అంటే కొంచెం
ఇదిగో, ఇదిగో, ఇదిగో.
కలిసిందిలే.
స్లోవే.
అదే.
నాటు అంత స్పీడ్గా ఎక్కదు.
ఎక్కదు.
ఒకటి రెండు ఆటలకి సెట్ అయింది.
దీనిది నాటుది వేస్టేలే.
ఇప్పుడు
నాటుది వీటికి పోయి
తగ్గిందప్ప దున్న వీళ్ళు వచ్చిన కానీ ఈ బ్యాచ్ వీళ్ళు వచ్చి 3 నెలలు, అంతకుముందు బాగుంది దున్న.
మొన్న మేము వద్ద వచ్చినప్పుడు కూడా బాగానే ఉంది.
చెప్పేదేంది ఈ బ్యాచ్ అసలు పట్టించుకోరు,
మొన్న ఇక నువ్వు రాలే చూసివా, అప్పుడు తగ్గిపోయింది దెబ్బకి.
పట్టించుకోరా వీళ్ళు చెప్పట్లే. ఇప్పుడు దాకా కొనుక్కుని బోధని కొనుక్కుని ఇప్పుడు గడ్డికి పోతున్నారు. ఈ టైం గడ్డిపోయేది ఎవరు?
ఇంకేం చెప్తూ చెప్పేవాళ్ళు లేక ఇంకా.
ఈ టైం అది గడ్డిపోయేది ఎవరు? ఒక ఇద్దరు రెండు క్యాష్లు ఉన్నారు పోయేవాళ్ళు, పట్టేవాళ్ళు మాది కూడా పోతారు ఈ టైంకి గడ్డి.
ఈ టైం పోయేది. నిజమే. మరి
అంటే వాళ్ళ మీద మనకు ఖచ్చితంగా కాదు ఇష్టం అనేది.
అంతేగా మరి.
ఇంతకుముందు ఉందంటే
ఇదిగో.
7ంటికి దానా ఎక్కువైపోయిందయ్యా
అయితే మొత్తం హర్యానా కాదా?
మొత్తం. అదే కొంచెం జాతీయం
లోకల్ ఏమున్నాయా?
లోపలే కూడా ఏమైనా 6 తగ్గే లేవు. ఇంకా స్వచ్ఛ అన్నీ లోన అన్నీ 5 ఇచ్చేయని పంపించిన దానివల్ల వీటిని కూడా తీసేయాలని ఇప్పుడు ఆలోచన.
ఈశాన్య ఇప్పుడు వాటిని.
ఇప్పుడు అటే కాదు, ఏమైనా పోయే మార్చుకోవటమే, ఒక్క దెబ్బను మారలేంగా పోయిను.
అంతేగా మట్టి బోరి మార్చుకోవడం.
ఇప్పుడు ఒక 5 పట్టుకొస్తున్నారు, ఇప్పుడే పోయింది.
ఆహా. ఎంత మాత్రం కదా.
ఇంకా అసలు కాడికి పోవాలా, హైదరాబాద్లోనే ఉన్నారు, ట్రైన్ ఎక్కిపోయారు,
ఆహా.
విమానానికి బుక్ చేసుకున్నారు. ఆరింటి
లక్షలేది లేదుగా.
లక్ష లేదు, అసలు మాట్లాడే ప్రశ్నే లేదు.